100 ఎగ్ పప్పు అండి. 100 ఎగ్ పప్పు బేకరీలో ఎలా తయారు చేస్తారు ఎగ్ పప్పు పర్ఫెక్ట్ కొలతలతోటి చూస్తున్నారు కదా! ఫుల్ ఎగ్ తోటి ఎగ్ పప్పు. ఫుల్ వీడియో చూపిస్తున్నాను చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే నేను ఒకళ్ళ బేకరీ కాడికి చాలా రోజుల నుంచి అడుగుతున్నా ఎగ్ పప్పు వీడియో పెట్టుకుంటానన్నా అని. అలా బేకరీ కాడికి అయితే వచ్చాను. ఇప్పటి నుంచి ఈ చిన్న షార్ట్ వేరే వాళ్ళు తీస్తారు. ఇప్పటి నుంచి నేను తీస్తాను వీడియో వాళ్ళు చేస్తుంటే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక 100 కోడిగుడ్లు అయితే ఒక గిన్నెలో పెట్టుకొని పొయ్యి మీద పెట్టేసుకున్నారండి. 100 కోడిగుడ్లు పెట్టారు పొయ్యి మీద. అందులో 1 కేజీ దాకా బంగాళదుంపలు కట్ చేసి 2 ముక్కలుగా వేసాడనమాట. ఎగ్ పప్పులో కర్రీ కూడా పెడతారు కదా, కర్రీ పప్పుకు కూడా విడిగా ఇదే కలుపుకుంటున్నారు. కర్రీ పప్పుకు కూడా ఇదే, ఎగ్ పప్పుకు కూడా సేమ్ పిండి కొలతలు అయితే కరెక్ట్ కొలతలతో చూపిస్తున్నా చూడండి. అదిగోండి 100 కోడిగుడ్లు, 1 కేజీ బంగాళాదుంపలు కట్ చేసి పొయ్యి మీద పెట్టేసాం. ఇప్పుడు ఇదిగోండి పిండి కలపడానికి వాళ్ళ దగ్గర ఈ మిషన్ అయితే ఉందన్నమాట. పిండి కలిపేది దీంట్లో పోసేసుకుంటారు, పిండి అయితే దీంట్లో కలుపుతారు. క్లియర్గా చూపిస్తున్నాను నా చేతైనంత వరకు వీడియోని. ప్లీజ్ మీరందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఎగ్ పప్పు అయితే సూపర్గా ఉందండి అసలుకి. బేకరీలో చేసే ఎగ్ పప్పు అనమాట. ఇదైతే మైదా అండి. ఎగ్ పప్పు అనేది మైదాతోనే చేయాలి, గోధుమ పిండితో కూడా చేయొచ్చక్క అంటే నేనైతే అడగలేదు ఆ అన్నని. వాళ్ళని ఎక్కువ ఇసుకీలేదండి, ఎందుకంటే వీడియో పెట్టుకుంటున్నాం కదా మనమని. కొన్ని కొన్ని అడిగిని కావాల్సినవి చెప్పారు. ఇదిగోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ 3 కేజీలు మైదా తీసుకున్నారు అన్న. అన్నీ కాటాతోటి కొలతలు కరెక్ట్ కొలతలు చూపించారండి. అసలు మనకైతే ఇసుక్కోలేదు, కాటాతోటి కరెక్ట్ కొలతలు చూపించారు. 3 కేజీలు ఖచ్చితంగా 3 కేజీలు మైదా, అట్లా 2 పట్టులు మైదా తీసుకుంటున్నారు చూడండి. మళ్ళీ మీరు మిస్టేక్ అంటారని రెండో పట్టు తీసుకున్న మైదా కూడా నేను చూపిస్తున్నాను వీడియో కూడా. రెండో పట్టు కూడా అదిగోండి, రెండో పట్టు కూడా 3 కేజీలు తీసుకున్నారు మైదా అయితే. ఖచ్చితంగా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్టే. 6 కిలోలు మైదా తీసుకుంటున్నారు 100 ఎగ్స్. కానీ మళ్ళీ కొన్ని కర్రీ పప్స్ వస్తాయంట అందులోనే. 100 ఎగ్ పప్పు, కొన్ని కర్రీ పప్పు వస్తాయంట. 6 కిలోలు మైదా తీసుకున్నారు. అరకిలో 300 గ్రాములు పంచదార తీసుకున్నారు. 300 గ్రాములు పంచదార తీసుకున్నారు. 150 గ్రాములు ఉప్పు తీసుకున్నారు. ఉప్పు కూడా కొలతేనండి. ఉప్పు కూడా కొలతతోటి కరెక్ట్ కాటా కొలతతోటి, ఉప్పు కూడా కాటా కొలతతోటే వేస్తున్నారు. మనం మళ్ళీ ఎక్కువ తక్కువలు కాకుండా అంత పర్ఫెక్ట్గా వేస్తున్నారు అనమాట. 6 కేజీలు మైదాకి 150 గ్రాములు ఉప్పు, 300 గ్రాములు పంచదార తీసుకున్నాడు. ఒక్క పావు కిలో డాల్డా, పావు కేజీ 250 గ్రాములు డాల్డా తీసుకున్నారనమాట. డాల్డా తీసుకొని మళ్ళీ ఇప్పుడు ఒక 2 లీటర్లు సుమారు నీళ్ళు వేసారనమాట. మొత్తం 3, 3.5 దా పడతాయి నీళ్ళు అని చెప్పారనమాట. 2 లీటర్లు వేసి ఫస్ట్ స్టార్ట్ చేశారనమాట పిండి. అసలుకి ఇది ఇంకా పిండి కలిపి మదాయించాలి, చేతులు నొప్పి పట్టాలి, అట్లా లేకుండా శుభ్రంగా మెదిగిపోతుందండి. మా కార్ఖానాలో అయితే నేనైతే పిండి మదాయించి మదాయించి చేతులు నొప్పి పట్టాయి. ఇది చాలా బాగుంది ఈ మిషను. అది సైడ్లో అమ్మట కలిసిద్దో లేదో అని చెప్పి ముందు ఫస్ట్ డాల్డా, ఉప్పు, ఆ పంచదార సమంగా దానికి కలవాలి కదా, ఒకసారి కలుపుకుంటున్నారు అన్న.
<coughs> బాగా జలుబు చేసి దగ్గుగా ఉందండి. ఒకసారి అంతా ఈవెన్గా స్ప్రెడ్ అయిపోయాక మళ్ళీ ఇంకొక లీటర్ సుమారు నీళ్లు పోసారనమాట. పోసి ఇప్పుడు ఒక బండ మీద శుభ్రంగా ఆ బండ తుడిచి కడిగేసుకొని శుభ్రంగా దాని మీద పొడి మైదా చల్లేశారు. ఆ బండ మీద పొడి మైదా చల్లి రెడీ చేసి పెట్టుకున్నారు బండ అయితే. ఆ పిండి తీసుకొచ్చి ఈ బండ మీద వేయటం కోసము. ఇదిగోండి, చాలా వరకు దాదాపుగా మినిమం ఒక అరగంట 48 నిమిషాలు, ఇప్పటికి 45 నిమిషాల నుంచి మెదుగుతూనే ఉంది పిండి. బాగా బాగా మెదగాలంట, చాలాసేపు ఎక్కువ మెదిగి చాలా బాగా వచ్చిందంట. ఈ లోపల ఎగ్స్ బాగా బాయిల్ అయిపోయాయండి. కోడిగుడ్లను బంగాళాదుంప అనేది ఉడికిపోయింది, అది పక్కన పెట్టేస్తారు. ఇంక ఇప్పుడు అదిగోండి, పిండి అయితే చూస్తున్నాడు ఆయన, లూజ్ ఉందా గట్టి ఉందా అని. పిండి పర్ఫెక్ట్గా ఉంది. మధ్య మధ్యలో కొన్ని షార్ట్స్ నేను ఎవరికో వాళ్ళ ఫోన్ ఇచ్చి దిగుతూ ఉన్నాను. మా పెద్ద బిడ్డ వచ్చాడులే. చూస్తున్నారు కదండి, ఎగ్స్ అయితే గుడిపోయి ఆఫ్ చేసేసారు. ఇంక ఇప్పుడు ఇదైతే తీసి సరిపోయిందంట. కొంచెం పొడి మైదా తీసుకొని వచ్చి ఆ స్లేట్ లాంటిది తెచ్చుకున్నారన్న, దాంతో ఈజీగా ఉండిద్ది తీసుకోవడానికి అని చెప్పి. ఇంకా ఆ మిషన్ తిరుగుతూనే ఉంది. పిండి అయితే తీసేసాడు కటక్కన. అదిగోండి, తీసేసి పిండి ఆ బండ మీద రెడీ చేసుకున్న బండ మీద వేసేసారు. శుభ్రంగా మిషన్ ఆపి ఉండ పిండి కూడా శుభ్రంగా క్లీన్గా తీసేసుకున్నారనమాట. ఇది ఎంతో ఈజీగా ఉందండి. ఇది చేతులతోటి మదాయించాలి, చేతులు నొప్పట్టాలి, చాలా టైం పట్టిద్ది అని లేకుండా చాలా చాలా ఈజీగా ఉంది. ఇట్లాంటి చిన్న చిన్నవి ఉంటే బాగుండు, మా కార్ఖానాలకు కూడా తీసుకొస్తే బాగుండు అనిపించింది నాకైతే. ఇంక ఇప్పుడు ఇదంతా ఇట్లా చూడండి, పట్టుకోగానే ఒక స్పాంజీ ఉన్నట్టుంది ఆ పిండి. అంతసేపు గంట సేపు మదాయించేసరికి అసలు పట్టుకుంటే స్పాంజీ కానీ స్పన్ కేక్ కానీ ఉంటే చూసావా, స్పాంజీ ఉన్నట్టు అట్లా అయిపోయింది ఆ పిండి. దీన్ని ఇప్పుడు కాటా వేసి చూస్తే 10 కేజీల 470 గ్రాములు దాకుందండి. 10 కేజీల 450 గ్రాములు దాకుంది. దీన్ని 2 సగాలు చేసుకుంటున్నాడు అన్న. మొత్తం ఒకేసారి స్లేట్ రాదు కాబట్టి దీన్ని 2 సగాలు చేసుకుంటున్నారు. ఖచ్చితంగా కొలత అంటే కొలతే, కాటాతోటే కొలత వేసారనమాట ఆ 2 సగాలతో కూడా. కార్ఖానం కూడా వీళ్ళది చాలా నీట్గా ఉందండి. ఇదిగో చూస్తున్నారు కదా, బాగా అదిగో ఇట్లా మదాయం చేసుకుంటున్నారు. మదాయం చేసుకొని ఒక పక్కన పెట్టేశారు. పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక అరకిలో సుమారు డాల్డా తీసుకొని పక్కన పెట్టుకున్నారండి. ఆ డాల్డా ఇప్పుడు ఇదొక చపాతీలాగా, ఒక మందం చపాతీలాగా కొట్టేస్తున్నారు చేతితో, టక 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 బాగా మందంగా కొట్టేశారు. ఇంక ఇంతవరకు కొట్టేశారు. అదిగోండి, ఒక అర కేజీ మైదా తీసుకొని, మైదా అంటున్నా సారీ అండి, ఒక అర కేజీ డాల్డా తీసుకొని ఆ డాల్డా అనేది ఇట్లాగా రఫ్ కొట్టుకోవాలి. అంటే అందులో ఉండకూడదు, డాల్డాలో ఉండ లేకుండా రఫ్ కొట్టుకోవాలి. పచ్చి డాల్డానేనండి, కరగబెట్టిన డాల్డా కాగబెట్టిన డాల్డా కాదు, పచ్చి డాల్డానే. ఇట్లా 2 ముద్దలకి 2 అర కేజీలు తీసుకొని అన్న మొత్తం ఇట్లా పల్చగా స్ప్రెడ్ చేసేసుకున్నాడు అదంతా. ఇప్పుడు ఇందాక వెడల్పుగా చేసి పెట్టుకున్నాడు కదా ఒక ముద్ద, దాని మీద మొత్తం స్ప్రెడ్ చేసేసుకున్నాడు డాల్డా అనేది మొత్తము.
స్ప్రెడ్ చేసేసి శుభ్రంగా ఇప్పుడు మడతలేస్తున్నారు చూడండి. ఇదిగోండి, ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు, ఇటు ఇట్లా మడతలేసి ఆ పైది ఇటువైపు వేస్తారు, మళ్ళీ కిందది పైకి వేస్తారు. అదిగోండి, కిందది పైకేసి మడతేసి ఇంక ఇది ఓ పక్కన పెట్టేస్తారు. సేమ్ పక్కది కూడా సేమ్ ప్రాసెస్ అండి, అది కూడా అంతే. పక్కది కూడా సేమ్ ప్రాసెస్. అదే ప్రాసెస్లో చేశాక అదిగో ఇది ఇట్లా ఒక పెద్ద రోల్ ఉందండి వాళ్ళ దగ్గర, చాలా బరువు ఉంది ఆ రోల్ అయితే. అది గ్రానైట్ రోల్ అనుకుంటా, చాలా మందంగా కూడా చాలా బాగుంది ఆ రోలు. అది ఇంకా ఇట్లా ఒక చపాతీ మాదిరిగా మొత్తం ఇంకా అది కదిలించకుండా చపాతీ మాదిరిగా కొట్టేసి ఇదంతా ఉండ జుట్టు మళ్ళీ తిప్పేసుకున్నాడు అనమాట. అదేంటంటే రెండో వైపు కూడా సమానంగా ఉందా లేదని చెక్ చేసుకోవడం కోసం తిప్పేశారు. ఇప్పుడు ఏంటంటే ఇటు ఉండ చుట్టాక ఇదిగోండి ఇలా తిప్పేశారు అనమాట. తిప్పేసి ఎక్కడన్నా హెచ్చు తగ్గులు ఉన్నాయా, ఎక్కడన్నా మందం ఎక్కువ ఉందా తక్కువ ఉందా చూసుకొని ఇప్పుడు ఇది 4 మడతలుగా రోల్ చేస్తారు చూడండి. ఆ రోల్ మనకి ఇంపార్టెంట్, మనకు పొంగేటప్పుడు ఇబ్బంది లేకుండా పొంగుతాయి అంటే. అదిగోండి రెండు మడతలు వేస్తారు కదా, అటు నుంచి ఒక మడత వేస్తారు. అటు నుంచి ఒక మడత వేసి ఇప్పుడు ఈ మడత అనేది తీసుకెళ్ళి దాని మీద వేసాక ఆ మడత ఇటు వైపు వేస్తారండి. ఇంకప్పుడు ఇంక ఇది ఎలా ఉందో అలానే ఉంచి చపాతీ కొడతారు మనకి. అదిగోండి ఈ మడత ఇటు వేస్తారు కదా, ఇప్పుడు అది ఇటువైపు పై మడత కిందకి, కింద మడత పైకి వేసుకుంటారు. ఇప్పుడైతే మడతలు <laughs> ఇంపార్టెంట్, మనకి పొంగడానికి ఈజీగా హెల్ప్ అవుతాయి అన్నమాట. ఇవి ఇట్లా ఒత్తేసుకోవచ్చు. ఇదిగోండి అది ఇంతేనండి. ఈ మడత మొత్తం ఇటు పై మడత ఇట్లా కింద వైపు వేసుకొని మొత్తం కొట్టేసి సమానంగా సరి చేసుకొని చూసుకొని ఓ పక్కన పెట్టేసుకున్నారు. మళ్ళీ ఇది కూడా కతమా ఉండ కూడా అదే సేమ్ ప్రాసెస్లో చేసి ఇదిగో ఇలాంటి కవర్ ఒకటి తీసుకొని కట్ చేసుకొని వాటికి గాలి పోకుండా అసలుకి చెమట పట్టే విధంగా గాలి పోకుండా మొత్తం అసలుకి ఎక్కడ సందు లేకుండా ఆ కవర్ అనేది పెట్టేసి ఒక గంట సేపు వదిలేశారండి ఈ పిండిని. గంట సేపు వదిలేశాక ఎగ్స్ ఈ లోపల ఎగ్స్ ఒలిచేసుకున్నారు ఉడకబెట్టిని. బంగాళాదుంప ఏమో నలిపేసి శుభ్రంగా తీసి కడిగి బంగాళాదుంప నలిపేసి వేరే మేస్త్రి వచ్చాయండి. మేస్త్రి వచ్చి ఇప్పుడు ఏంటంటే ఇది అనేది మడత తీయకూడదు. ఆ మడత అయితే ఎలా ఉందో అలాగే ఇంకా మొత్తం స్ప్రెడ్ చేసేస్తున్నారు మనకైతే. పల్చగా కాదు అలా అని మందంగా కాదండి, ఒక మోస్తరుగా బండ ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు వచ్చేసింది ఖచ్చితంగా అదనేది. ఒక ఉండ, రెండు ఉండలు కాదండి, ఒక్క ఉండ అయితే చూపిస్తున్నాను. మళ్ళీ అదే ప్రాసెస్, సేమ్ ప్రాసెస్ కాబట్టి నేను ఒక్క ఉండ చూపిస్తున్నాను. మొత్తం బల్లంతా శుభ్రంగా సేమ్ ప్రాసెస్ చూసారుగా. అలా కొట్టేశాక సైడ్లో ఎక్స్ట్రా ఉండిద్ది కదా, అది మొత్తం కోసి తీసేస్తున్నారు. కొంచెం మందంగా ఉందన్నమాట అదనేది, మరీ పల్చగా లేదు, అప్పడం కన్నా కొద్దిగా మనం చపాతీ చేసుకుంటాం కదా, చపాతీ మీద ఇంకొంచెం మందంగా ఉంది అంతే. ఆ ఎక్స్ట్రాలన్నీ తీసేసుకున్నాక ఇప్పుడు ఇదిగోండి వాళ్ళ దగ్గర ఈ చాకు ఇలా ఉందన్నమాట, కట్ చేసే చాకు. ఇదిగో ఇట్లా కట్ చేస్తున్నారు చూడండి. మళ్ళీ నిలువు కూడా కట్ చేస్తున్నారు చూడండి. ఇట్లా ఒక 4 పక్కల సమానంగా ఒక స్లేట్ లాగా వస్తుంది, 4 పక్కల సమానంగా ఉంటుంది. ఎక్స్ట్రా ఎడ్జీలు ఉంటే అది కూడా తీసేస్తున్నారు పిండి. 4 పక్కల సమానంగా ఉండే విధంగా ముక్కలు అనేవి కట్ చేసుకుంటున్నారు. ఇవి ఎక్స్ట్రా ఉన్నది తీసి పక్కన పడేస్తున్నారు అనమాట. ఇంకొక ఆమె కూడా వచ్చింది పని చేసామంట, ఆవిడ కూడా నాలాగే. ఇక్కడ కాదు మనం పనిచేసేది, ఇక్కడ వీడియో కోసమే వచ్చాను నేను. ఫుల్ దగ్గు జలుబు, వర్షాలు పడుతున్నాయి కదా. ఇదిగోండి చూస్తున్నారు కదా, సేమ్ అన్నీ అలానే ఒక బండ బండ ఒక ముద్ద ముద్ద ఇలా వచ్చేసినాయి. ఒక ముద్ద ముద్ద 50 పెచ్చే వచ్చింది నాకు తెలిసి అయితే. నేను కట్ అదే నేను కొలత లేదండి. ఇదిగోండి కర్రీ పెడుతున్నారు. కర్రీ ఏంటంటే ఇందాక బంగాళదుంపలు ఉడికించుకున్నారు కదా, కొంచెం ఒక 2 కేజీలు సుమారు ఉల్లిపాయలు కోసి అందులో గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసి కొంచెం ఆయిల్ వేసి బాగా మగ్గనిచ్చి ఈ దుంపలు కూడా అందులో వేసి బాగా కలిపేశారు. కలిపేసి ఇంకా అది కొంచెం ఉప్పు, కొంచెం కారం వేశారు, లైట్గా కారం వేసి కొంచెం పసుపు వేశారు. ఇంకా పప్పు ఉడకబెట్టేది చూపిలేకపోయానండి నేను, వేరే చోటకు తీసుకెళ్ళి కుర్రోడు ఉడకబెట్టుకొని వచ్చాడు. ఇక్కడ వీడియో వీళ్ళు చపాతీ కొట్టే లోపల పప్పు ఉడకబెట్టేశాడు ఆ అబ్బాయి, అందుకని ఇంక రెండు వైపులో చూపించలేకపోయాను నేను. ఇదేంది ఇంకా ఎగ్స్ కూడా ఒలిచి శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నారు. మళ్ళీ ఎగ్స్ కూడా ఉడకబెట్టి శుభ్రంగా కడుక్కున్నారు అన్నమాట, దుంపలతో సహా అన్నీ కడిగేసుకొని. ఇప్పుడు ఇదిగోండి ఎగ్స్ అటు నుంచి ఇంకొక ఆవిడ ఉన్నారన్న కదా, ఆవిడ పెడుతున్నారు ఎగ్స్ మీద. ఇదిగో పప్పు అనేది పెట్టుకుంటున్నారు. కర్రీ పప్పుకు పెట్టేది కొంచెం ఎక్కువ పెడుతున్నారు. ఇంక సేమ్ ఇదే ఒక పక్కే మడతేస్తున్నారు మూల ఇటుగా కర్రీ పప్పుకు పెట్టేది ఏంటంటే. ఎగ్ పప్పు ఫుల్ ఎగ్ అండి, హాఫ్ ఎగ్ ఏం కాదు, ఫుల్ ఎగ్ పెడుతున్నారు. చాలా సింపుల్ అండి దీంట్లో వేసింది పప్పు అయితే చాలా ఈజీగా అనిపించింది. నేను వీడియో తీసుకుంటూ మధ్య మధ్యలో దానికల్లి చూశాను, కానీ మీకు చూపించేది కాలేదు. బంగాళాదుంప, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసారండి స్మెల్ కోసం లాస్ట్లో దాంట్లో కూరలో. చూస్తున్నారు కదా ఎగ్స్ అనేవి భలే పెట్టేస్తున్నారు, చూస్తానికి కలర్ఫుల్గా ఉంది కదా మనకి. ఇవన్నీ బంగాళాదుంప, ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా, కొంచెం గరం మసాలా, జీరా పౌడరు, ధనియా పౌడరు, కొంచెం కారం, కొంచెం పసుపు వేసి మొత్తం కొద్దిసేపు ఒక 10 నిమిషాలు మగ్గనిచ్చి ఆ బంగాళదుంపలు వేసి దించేశారు ఆ కర్రీ అయితే కలిపేసి. ఇంక అంతేనండి, పెద్దగా ఏం ప్రాసెస్ లేదు. తర్వాత ఇగోండి ఎగ్స్ అన్నీ ఒక్కొక్క దానికి వాళ్ళు కట్ చేసి పెట్టుకుని ఖచ్చితంగా సరిపోయే విధంగా కట్ చేసి పెట్టుకున్నారండి. ఒక్కో దానికి ఒక్కో ఎగ్ అనేది పెడుతున్నారు.
పెట్టి ఇప్పుడు మడత వేయటం కూడా చాలా ఈజీగా మడతేస్తున్నారండి వాళ్ళు. అతుక్కుంటుంది. ఇది అతుక్కోదేమో అన్న డౌట్ అయితే మనకు అవసరం లేదు, అతుక్కుంటుంది. నేనేంటంటే వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నా. అక్కడ మాట్లాడటానికి వాళ్ళు ఫోన్లు పాటలు అవన్నీ పెట్టుకున్నారు, కుదరలేదులేండి. లేకపోతే నేను డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చుకుందాం అనుకున్నా, కుదరలేదు. చూడండి మడత అయితే ఎలా వేస్తున్నారో. తమ్ముడు మేస్త్రి అనమాట ఆయన. తమ్ముడు ఇందాకున్న ఆయన వేరే ఆయన, వేరే మేస్త్రి ఆయన అయితే. చూస్తున్నారు కదా, మడతలు అయితే సూపర్గా అండి. నాకైతే ఎంత ఈజీగా అనిపించింది. బట్ కానీ కష్టం అంటే పెద్ద కష్టం అనిపించలేదు ఈ పని. పిండి కలపడానికి మిషన్ ఉంది, అన్నీ ఉన్నాయి. రోలర్ కూడా చాలా పెద్ద రోలర్, ఈజీగా అయిపోయింది అప్పడం కొట్టడం కూడా, చపాతీ కొట్టడం కూడా మనకి. చూస్తున్నారు కదా, ఇట్లా నాలుగు వైపులు మడతేసుకొని పెట్టేసుకోవాలండి. ఇంకా అన్నీ చూపించినా అంతే కదా, ఎక్కువైపోద్ది వీడియో. ఇప్పటికే చాలా లెంతీ వీడియో అయింది నాకు తెలిసి ఇది. అందుకని కొంచెమే చూపిస్తున్నాను, ఇంతవరకు మడిచే వరకు చూపిస్తున్నాను. అన్నీ ఇట్లా నాలుగు వైపులు మడతేసుకోవాలి. కర్రీ పప్పు అనేది ఒక మూలేటుగా ఒకవైపే మడతేశారు. అదేంటంటే అది చూపించలేకపోయా. ఎందుకు చూపించలేకపోయాను కారణం కూడా చెప్తాను. ఇవిగోండి, ఇప్పుడు ఇవన్నీ ఒక ట్రైలో పెట్టేసుకుంటున్నారు ఆవిడ. ఇంకొక ఆవిడ ఉన్నారన్నా కదా. ఇట్లా అన్నీ ఒక్కో ట్రైకి వచ్చేసి 9, 10 అలా పెట్టేశారనమాట. అట్లా 10 ట్రైలకు పెచ్చాయని ఒక వరుస, రెండో వరుస ఇంకో ట్రైలకు పెడతామన్నారు. 10 పెడుతున్నారు ఒక్కో ట్రైకి వచ్చేసి. అట్లా పెట్టేసి ఓవెన్ కాడికి తీసుకెళ్లారు. మొత్తం పెట్టడం చూపించడం ఎందుకులేని ఓవెన్ కాడికి తీసుకెళ్ళి ఓవెన్లో పెట్టేసుకుంటున్నాడు మేస్త్రి అయితే. ఓవెన్ అయితే కొంచెం పెద్దగానే ఉందండి, లోన చూపించేది కాలేదు. ఇంకా ఉన్న వీలైనంత వరకు చూపిస్తూనే ఉన్నాను ఓవెన్లో కూడా. ఓవెన్లో ఉండ దాంట్లో లైట్ హీట్ అంటే వీళ్ళ దగ్గర ఉండ ఓవెన్లో లైట్ హీట్ పెట్టుకున్నామండి మేము అని చెప్పారు. 50 నిమిషాలు దగ్గర దగ్గరగా 49 నిమిషాలు 47 నిమిషాలు పెట్టారు. 50 నిమిషాలు దాకా పెట్టారు. లైట్ హీట్ ఉండ దాంట్లో వీళ్ళ దగ్గర ఉన్న ఓవెన్లో లైట్ హీట్ పెట్టేసి అన్నీ లోపలికి జరుపుకున్నారు. అన్ని ట్రైలు పట్టాలి కదా. ఒక్కో దాంట్లో 10 ఎగ్ పప్సే పట్టినాయి. 200 ఎగ్ పప్స్ దాకా 100 ఎగ్స్ పప్స్ దాకా వేసారు కదా. మొత్తం ఒకేసారి చేశారండి. కట్మా ఉండ కూడా చేశారు. కాకపోతే నేను మొత్తం మనకు అవసరమైన వరకే చూపించే వీడియో. మొత్తం ట్రైలు అన్నీ పెట్టేసుకున్నారు అండి. ఓవెన్లో పెట్టేసుకొని మూత వేసుకొని ఓవెన్ హీట్ పెట్టేసుకొని తీసారండి. చూడండి ఎంత బాగా వచ్చినాయి ఎగ్ పప్స్. ఇవి అయితే కర్రీ పప్స్, మధ్యలో ఓ పక్క మడతేసినవి, నాలుగు మూలలు మడతేసినవి అయితే ఎగ్ పప్స్. ఇదిగోండి లాస్ట్లో వీడియో అయితే ఇట్లా నిలువుగా వచ్చిందనమాట. ఇంకా అప్పటికి తీయలేకపోయా, వాళ్ళు హడావిడిగా తీసేసుకుంటున్నారు బయటికి. నేను అంత పర్ఫెక్ట్గా వాళ్ళని కనిపించకుండా తీయండి వీడియో అంటున్నారు అనమాట. వాళ్ళు కనిపించొద్దు అంటున్నారు. అప్పటికి ఒకసారి పడిపోయాడు పాపం మా అబ్బాయి. ఇదిగోండి ఇట్లా వస్తాయి అన్నమాట. అదిగో వాళ్ళు కాలిద్దని ఒక పట్ట అరిచేతిలో పెట్టుకొని ఒక దాంతో లాగి తీస్తున్నారు అనమాట. కాలుతాయి, ఎందుకంటే ఓవెన్ కదా అది, హీటు ఫుల్ హీట్ మీద ఉండిద్ది. అన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నారండి. చాలా చాలా బాగా వచ్చినాయండి ఎగ్ పప్స్ అయితే. అసలు ఎంత బాగా వచ్చినా ఉండ లైట్ హీట్లో మనం కూడా ఇసుక పోసుకొని ఇసుక మీద పెట్టుకొని అయినా చేసుకోవచ్చంట. ఈ కొలతలతోటి పర్ఫెక్ట్గా వస్తాయని చెప్పాడు. చాలా చాలా బాగా వచ్చినాయండి. మీరు కూడా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.